బగ్గీ అయితే నిద్ర లేవకుండా నటిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే బగ్గీ లే బగ్గీ, ఈ స్కూల్కి టైం అవుతుంది, ఈరోజు స్కూల్కి నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బగ్గీ అయితే ఒక్కసారిగా లేచి బెడ్ మీద గెంతులు వేస్తూ ఉంటాడు. హే, ఈరోజు అమ్మ కూడా స్కూల్కి వస్తుంది, thanks అమ్మ, నేను త్వరగా రెడీ అయిపోతాను, నువ్వు కూడా త్వరగా రెడీ అయిపో అని చెప్పి బగ్గీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానైతే అక్కడి నుండి రెడీ అవ్వడానికి వెళ్తూ ఉంటాడు. ఇక బగ్గీ వెళ్ళాక అక్కడ ఉన్న శరత్ అయితే జాహ్నవితో ఇలా అంటూ ఉంటాడు, చూసావా జాను, నువ్వంటే వాడికి ఎంత ఇష్టమో, నువ్వు స్కూల్కి వస్తానంటే తను రోజు ఇలానే హ్యాపీగా వెళ్తాడు, నువ్వంటే బగీకి అంత ఇష్టం, నువ్వు లేకపోతే బగీ ఉండలేడు, నువ్వే ప్రాణం బగీకి, అర్థమవుతుందా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే జాను అలా తలదించుకొని మౌనంగా వింటూ ఉంటుంది. ప్లీజ్ జాను, ఎప్పుడూ కూడా లైఫ్లో బగీని వదిలిపెట్టి వెళ్ళొద్దు, ప్లీజ్ బగీ కోసం ఆలోచించైనా బగీతో కలిసి ఉండు అని చెప్పి శరత్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జాను అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. లైఫ్లో ఎప్పుడైనా సరే నువ్వు బగీని వదులుకోవాల్సిన పరిస్థితి వస్తే దయచేసి అది మానుకో, బగీ మాత్రం నీ కోసమే బ్రతుకుతున్నాడు, నువ్వంటే బగీకి చాలా ఇష్టం కాబట్టి బగీని నువ్వెప్పుడూ మిస్ చేసుకోకు అని చెప్పి శరత్ గంగతో అంటాడు. ఆ మాట వినగానే తనైతే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక ఏం చెప్పలేక తనైతే అలా ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక బగీని మాత్రం నువ్వు ఎప్పుడూ మిస్ చేసుకోకు అని చెప్పి అక్కడ ఉన్న శరత్ అంటూ ఉంటాడు. ఆ మాటకి గంగ ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతుంది. If you like this video, please subscribe our channel.